హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్నుల్లిపాయ కారపొడి చేస్తున్నానండి. మిరపకాయలు ఇలా ఇరుసుకోవాలి. దాంట్లోకి కావాల్సినవి మినపప్పు, పచ్చనిపప్పు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు. కళాయి పెట్టాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేయించుకుందాము. మిరపకాయలు వేసేసి సిమ్లో పెట్టుకోండి గ్యాస్. స్లోగా నిదానంగా వేయించుకోవాలన్నమాట. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. 2-3 స్పూన్లు ఆయిల్ వేయండి. మిరపకాయలు మంచిగా వేగుతాయి అన్నమాట, కౌరవసరం రాకుండా. చూసారా, మిరపకాయలు సగం వరకు వేగిపోయాయండి. ఇప్పుడు పప్పులు కరివేపాకు వేద్దాము. అన్నీ 2-2 స్పూన్లు తీసుకున్నానండి పప్పులు వచ్చి. కరివేపాకు అయితే ఇంకా మన ఇష్టం. ఇంకా ఇవి వేగితే చల్లబడేసరికి ఎల్లిపాయలు ఒలుచుకుందాం ఒక 2 గడ్డలు. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఇడ్లీకి, దోశకి, అన్నిటికీ పనికి వస్తుంది ఇది, అంత బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. చూసారండి, మిరపకాయలు వేగిపోయాయి. ఇదే పప్పులు కూడా వేగాయి అన్నమాట. ఇంకా ఆపేద్దాము. చల్లారేసరికి ఇంకా మిరపకాయలు బాగా మంచి గలగలలాడితే కారపొడి బాగా పడిద్ది అనమాట. ఇప్పుడు ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. మిక్సీలో వేసేసానండి. ఒక 2-3 స్పూన్లు కారం ఉప్పు వేద్దాం. వేసి మిక్సీ పెట్టేద్దాం అనమాట. చూసారా, కారం మంచిగా అయింది. ఇంకొకసారి పడదామండి. కొంచెం అక్కడక్కడ కొద్దిగా పలుకుంది కదా, కొంచెం ఇది బాగా మెత్తగా లేకుండా ఉంటేనే కారపొడి బాగుంటుందండి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసి పట్టేద్దాం. ఆ కొంచెం కూడా మంచిగా అయిపోద్ది అనమాట. చూసారా అండి, అబ్బా చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ఇలా ట్రై చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. Thank you friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.